మొదటి వచనం చివరి మాట చదువుతున్నాను. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుడు తన ప్రజలకు కలిగిన సంబంధాన్ని మాట్లాడుతూ ఇక్కడ కూడా చెప్తున్నాడు. మొట్టమొదటగా వివాహము జరిపించుకుంటున్న అశ్విని గణేష్ మొట్టమొదటిగా తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, ఇది మొదలుకొని మీరు ఒకరికి ఒకరు సొత్తు అనే సంగతి గుర్తుపెట్టుకోండి. చెప్పండి, మీరు ఎవరు? ఒకరికి ఒకరు సొత్తు, మీ మధ్యలో వేరొకరితో ఉండొద్దు పొత్తు. దేవుడు చాలా జాగ్రత్త పడుతున్నది. నువ్వు అశ్వినితో చెప్పాలి నీవు నా సొత్తు, అశ్విని నీతో చెప్పాలి నీవు నా సొత్తు. నా సొత్తు అంటే అర్థం ఏంటిదంటే ఆమె బాధ్యత నీది అని అర్థం. ఇక నుంచి ఇన్ని రోజులు ఒక స్త్రీ ఒక స్త్రీ తల్లిదండ్రుల సంరక్షణలో, మరి స్నే అన్నదమ్ముల సంరక్షణలో, తోబుట్టుల సంరక్షణలో పెరిగింది. ఇన్ని రోజులు పెళ్ళయ్యేంత వరకు ఆ స్త్రీ యొక్క బాధ్యత తల్లిది, తండ్రిది, అన్నదమ్ములది. అయితే ఇప్పుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇది మొదలుకొని నువ్వు అశ్వినితో చెప్పవలసిన మాట ఏంటంటే, అశ్విని నీవు నా సొత్తు. సొత్తు అంటే అర్థం ఏంటంటే నీ బాధ్యత, నీ బరువు అంత నాదే అని ప్రతి పురుషుడు చెప్పగలిగిన స్థితిలో ఉండాలి. అదే మాట అశ్విని గణేష్తో కూడా చెప్పాలి, నువ్వు కూడా ఎవరు? నా సొత్తు, నీ బాధ్యత కూడా నాదే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వివాహంగా జతపరచబడబడుతున్న భార్య భర్తలకు దేవుడు చెప్తున్నారు, మనము ఒకరికి ఒకరు సొత్తుగా ఉండాలి, ఒకరి బాధ్యతలను ఒకరు నెరవేర్చే వారిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు కూడా అదే చెబుతున్నాడు, ఇదిగో మీరందరూ నా గర్భాన వచ్చిన నా పిల్లలే, నన్ను నమ్మినా నమ్మకపోయినా మీరందరూ నా పిల్లలే కాబట్టి మీరు నా సొత్తు అని దేవుడు బాధ్యతను తీసుకున్నాడు. కాబట్టే అనీతిమంతుల మీదను నీతిమంతుల మీదను సమానమైన వర్షాన్ని ఎండను కురిపిస్తున్నాడు. నువ్వు నమ్మినా ఆయన నీకు దేవుడే, నమ్మకపోయినా ఆయన నీకు దేవుడే. కాబట్టి దేవుడు మీ మనందరికీ చెప్తున్న మాట, మీరు నా సొత్తు, మీరు నా బాధ్యత. కాబట్టే దేవుడు మనకు కావలసిన ప్రతి అవసరత తీరుస్తున్నాడు. ప్రేమైన వారలారా, ఆహారానికి కావలసినవి, మరి మనం బ్రతకడానికి కావలసినవి అన్నీ దేవుడు చేస్తున్నాడు. ఎందుకు అంటే మనము ఆయన సొత్తు, మనని విలువ పెట్టి కొన్నాడు కాబట్టి ఆ దేవాది దేవుడే మన ప్రతి అవసరతలు తీరుస్తున్నాడు. దేవుని స్థానంలో ఎవరున్నారు? గణేష్ ఉన్నాడు. మరి అశ్విని స్థానంలో మనమున్నాం. కాబట్టి ఇది మొదలుకొని భార్య భర్తల్లో ఉండవలసిన మొదటి విషయం ఏంటిది? నీవు నా సొత్తు. ఒకసారి ముఖం చూసుకోనండి, ఒకసారి ముఖం చూసుకోనండి, తర్వాత చెప్తారు.
పెళ్ళైన వాళ్ళు అసలు నిజానికి పెళ్లి కోసం ఇట్లా కూర్చోవద్దు. మీరు పెళ్లి కోసం ఎక్కడ కూర్చో జంటలు జంటలు కూర్చోవాలి. మీ ఆయన మీ పక్క పొంటి, మీ ఆవిడ మీ పక్క పొంటి ఉండాలి. ఎందుకంటే ఇలాంటి పెళ్లి మీరు ఎప్పుడు చూడలేరు. ఒకవేళ మీ పెళ్ళిలా అలాంటి తెలుగులో చెప్పేటోళ్ళు ఇవ్వలేరు కాబట్టి మీకు అర్థం కాలేదు. నిజంగా మీ పక్కన ఉంటే అక్కడ పక్కకు ఉన్నా కానీ చూసి ఒకసారి అనండి, నీవు నా సొత్తు, మన ఇద్దరి మధ్యలో ఉండొద్దు పొత్తు. వివాహ జీవితం దేవునికి మహిమకరంగా జరగాలంటే ఒకరికొకరు సొత్తుగా ఉండాలి, ఒకరి పట్ల ఒకరు బాధ్యత కలిగి ఉండాలి. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, ఆ రెండో వచనం అంటాడు, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును. చెప్పండి, ఒకరికొకరు చెప్పండి. అశ్విని గణేష్, ఒకరికొకరు రెండోది చెప్పండి. నేను అటు చూసి చెప్పు, నాకు కాదు, నాకు మా జయశీలు ఉన్నది, అటు చూసి చెప్పు. నేను ఇది మొదలుకొని ఏం చేస్తాను? తోడయ్యుందును. ఇక్కడ భార్య భర్తలు ఉంటే చెప్పండి, భార్య భర్తకు చెప్పవలసిన మాట, భర్త భార్యకు చెప్పవలసిన మాట, నేను నీకు తోడయ్యుందును. ఆ ధైర్యము ఖచ్చితంగా ఒక పురుషుడు ఇవ్వాలి. ఇన్ని రోజులు తన ఇంటి పేరును పక్కన పెట్టి నాన్నవారు ఎవరు లేరు. ఇన్ని రోజులు ఆమె కష్టం వచ్చినా నష్టం వచ్చినా చూసుకోవడానికి ఒక ఊరే ఉంది, ఒక ఊరే ఉండే. ఇప్పుడు ఉన్న ఊరును, కన్న తల్లిదండ్రులను గడప దాటి వస్తున్నప్పుడు గణేష్, గణేషే కాదు.